Hi friends, welcome back to our channel. నిన్న వీడియో చూసారు కదా, దాని తర్వాత కంటిన్యూషన్ అనమాట. ఈ ఇప్పుడు ఏం జరుగుతుందో చూపిస్తాను చూడండి. ఇది ఎందుకంటే నేను ఆ వీడియోలో పోస్ట్ చేయడం కారణం ఏంటంటే టైం సరిపోదు అనమాట, అది ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి. సో ఇదైతే చూపిస్తాను చూడండి ఏం జరుగుతుందో. తెలుసుగా అక్కడ తొట్టి అదంతా ఉండాల్సిందే, అది మొత్తం తీసేస్తున్నారు, మొత్తం క్లీన్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఏం జరిగింది ఏంటన్నది మీరు కొంతసేపు ఆగిన తర్వాత చూస్తే తెలుస్తుంది. ఇదిగోండి మొత్తం మొత్తం అంటే మొత్తం క్లీన్ చేయించేస్తున్నాను. మొత్తం పోయినాయి, అది పోతేనే బోల్డ్ అంత అడ్డుపోయి బావా ఆ తొట్టి తీస్తేనే బోల్డ్ అంత అడ్డుపోయినట్టుగా విశాలంగా ఉంది. చూడండి మొత్తం మార్పులు చేర్పులు బోల్డ్ అంత ఉన్నాయి ఇక్కడ. అది తీస్తేనే అసలు అదే రోడ్డు ఆ చివరి దాకా ఉంటే అలా ఉంటుంది బావా.
బా వచ్చేసిద్ది చిన్న ఆటో స్టాక్ వచ్చేసిద్ది తెలుసా లోపలికి. ఆ, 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 ఆడుకో ఆడుకో.
సరిగ్గా చెప్తే మన కారు చాగిద్ది తెలుసా, బొడ్డని చూసావా చవర్లెట్ అది.
అవును అవును
అయినా ఇప్పుడు మన కారు లేదు కాబట్టి బండి ఆగినా చాలు కాబట్టి ఈ సందులోకి బండి వచ్చింది.
అంతే.
అవును, మనం తెచ్చుకున్న స్టాకు వచ్చేసిద్ది సందులోకి.
ఉమ్, హాయిగా.
మళ్ళీ పెద్ద కార్లు అయితే పట్టవు కానీ.
ఏమంట?
ఏంటన్నా ఇదిగోండి మెయిన్ డోర్ అయితే బిగిస్తున్నారు. బాబాయ్ ఏమో చెక్ చేస్తున్నారు, కలుపుకున్నారు. వాటరింగ్ అయితే సిమెంట్ తడపడానికి వాటర్ పట్టుకుంటున్నారు. నేనేమో వాళ్ళకి టీ పెడుతున్నాను. ఇదండి
ఓకేనా?
ఇంటి పని ఎక్కడ వరకు వచ్చింది ఏంటి అన్నది నేను మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళి చూపిస్తానండి. ఇంటి పని ఎక్కడ వరకు వచ్చింది, ఎక్కడ వరకు ఆపేసి, ఇందాక మీకు ఏదైతే లాస్ట్ చూపించానో అక్కడ వరకు ఆపేసి వెళ్ళారు. రేపు వస్తారు. ఆ డోర్ అయితే అయిపోయింది అనమాట కంప్లీట్. నేను డే టైంలో తీసుకొద్దాము అంటే కనుక మళ్ళీ ఆటో వాళ్ళకి మూడు వందలు ఏమి ఇవ్వాలి. అలా కాకుండా బండి మీద కూడా తీసుకొచ్చేయచ్చు, సింగిల్ డోరే కాబట్టి. కొద్దిగా లేట్ అయిన తర్వాత వెళ్తే కనుక ట్రాఫిక్ కూడా ఏమి ఉండదు కదా, అప్పుడు ఈజీగా తీసుకొచ్చేయచ్చు అని చెప్పేసి అయితే ఆగాను. ఇప్పుడు ఇదిగోండి ఇంటి ముందు వర్క్ అయితే ఇదిగో ఎక్కడ దాకా వచ్చిందో చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా వచ్చింది. ఎంత బాగుందో చూపిస్తాను ఉండండి, చూపిస్తున్నా. భలే వచ్చింది. ఏం బావా
జాగ్రత్త కొద్ది
జాగ్రత్తగానే ఉండు. ఇదిగోండి ఇంటి ముందు అయితే ఇదిగో ఇంతకుముందు మన స్టెప్స్ అవి కదా, తర్వాత ఒక స్టెప్లా చేయించాం కదా.
అది బండ.
ఇప్పుడు అక్కడ నుంచి ఇదిగోండి ఇక్కడ వరకు చేస్తున్నారు. ఇప్పుడే భోజనానికి కూడా దిగారు. దిగి భోజనం చేసి ఇదిగో మళ్ళీ పని అనేది మొదలు పెట్టారు. మా మీరాగడు కూడా వచ్చాడు. ఇదిగోండి ఇక్కడ దాకా అయింది. ఏంటి ఫీలింగ్ ఎలా ఉంది? నీ పర్యవేక్షణలో జరుగుతున్నట్టుంది. నీట్గా ఉంటుందండి. లేకపోతే ప్రిన్స్ అమ్మ లక్కీ గోడలు పట్టడం, తొనకటం, పురుగులు పాములు కాళ్ళ జోర్లు రావటం ఇది ఎక్కువైపోయింది.
అదిగోండి మొత్తం అయిన తర్వాత సార్ చూపిస్తాను. అప్పుడే పిల్లి దొక్కేసింది.
పిల్లి క్యాట్ వాక్ చేసింది, క్యాట్ క్యాట్ వాక్ చేసింది. Hello friends, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. గృహప్రవేశం అయితే దగ్గరికి వస్తుంది. ఇదిగోండి, ఏంటి
ఫ్రెండ్స్ ఇదిగోండి, నేను చూశారు కదా, ఇదిగో మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. సందంతా ఎంత నీట్గా ఉందో. ఇది గృహప్రవేశం టైం కావటం ఇంకా హ్యాపీగా ఉందన్నమాట, మస్తుంది. లేకపోతే రోజు ఆ గడ్డి అది ఎంత పీకినా కానీ రెండు రోజులకి ఒకసారి వస్తూ ఉండేది. సో అది మొత్తానికైతే బాగుంది. ఏంటి ఫ్రెండ్స్ కొట్టడం వల్ల కిందకి పోతున్నాయి ఏంటి?
చింతలు? Coco morning, coco morning, coco morning, coco morning.
ఇదిగోండి ఓవరాల్ లుక్ అయితే ఇంటి ముందు ఇలా ఉంది. ఈ డోర్ ఒకటి బిగించారు, అదొకటి బిగించారు, వచ్చారు వర్కర్స్. ఇక్కడ ఇంకో సింగిల్ డోర్ డబుల్ డోర్లు ఉన్నాయి, బిగిస్తున్నారు. నిన్నేమో ఇక్కడ వర్కింగ్ ఆపేసి వెళ్ళిపోయారు. ఇదేదో అక్కడ బిగిద్దాం అనుకుంటారు, మరి ఎందుకు ఆగలేదు, అయిపోయింది. ఇంక ఈ రోజు వస్తాము, ఈ రోజు చేస్తామని చెప్పేసి ఇంక నిన్న పని ఆపేసి వెళ్ళిపోయారు అనమాట. ఇది ఇది ఈ పార్టీషన్ మొత్తం ఒకటి తీసేస్తారు అన్న. నిన్న మొత్తం అడ్జస్ట్మెంట్లు అయిపోయినాయి, ఈరోజు అన్ని ఫిట్టింగ్లా గళ్ళు అవన్నీ పైకి ఎక్కించాకే ఫిట్టింగా అన్న.
ఫిట్టింగ్.
కొన్ని గళ్ళు పైకి కిందకి అవుతూ ఉంటాయి కదా, టైట్గా ఎక్కటం అలా కాకుండా పర్ఫెక్ట్గా పెట్టినాను.
సరే.
అతను రారా నిన్న వచ్చిన మేస్త్రి?
ఆహా, రాడండి, ఇవాళ మాకే సరిపోద్ది.
అవునా ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడైతే విజయవాడ అయితే బయలుదేరుతున్నాము. రేపు ఫంక్షన్ కావాల్సిన సామాన్లు ఏవో తీసుకునే ఉన్నాయంట, సో వాటి కోసం అయితే బయలుదేరుతున్నాం అనమాట.
డోర్ బిగించారు. వేసాక ఎలా ఉంటుందని చెప్పేసి వేసాను. వేయడానికి వేసాను కానీ తీయడానికి రావట్లేదు. అటు నుంచి వాళ్ళు నెడితే కానీ వస్తుంది. హ్యాండిల్లో బిగించలేదు. నాగేకి ఫోన్ చేసా, ఇక్కడ ఇరుక్కుపోయాను రా అని. తీస్తుంటే అసలు రావట్లా. ఆయన రావాలి, డోర్ తీయాలి, నేను వెళ్ళాలి. ఫోన్ చేసాయి, ఏమ్మా రావే బాబు, తీసుకోవడానికి రావట్లేదు. ఏ మళ్ళీ రాదు. అయ్యో చాలు చాలు చాలు, ఇంత సంతోషంగా ఉంది బాబు. అమ్మయ్య బాగుంది కదండి.
సూపర్గా.
ఇప్పుడు ఇంకా సరుకులకైతే స్టార్ట్ అయ్యామన్నమాట. సరుకులు తీసుకొని రావాలి.
ఇదిగోండి బయలుదేరి విజయవాడ అయితే వచ్చాము.
కాజు
కాజువా బాబా బాదం హౌస్లో తీసుకుందాం. విజయవాడ అయితే వచ్చామండి సరుకుల కోసం అని చెప్పేసి సరుకులు లిస్ట్ తీసుకొని ఇదిగోండి.
ఆయిల్ డబ్బా
ఎంత ఆయిల్ డబ్బా
ఐదు కేజీలు డబ్బు తీసుకున్నాం. ఇక్కడ ఉంది.
అదా
ఆడికే పెద్ద తేడా తీసేస్తాను.
ఇక్కడ రాస్తున్నావు అంటే ఎక్కడికి వచ్చాక? ఇక్కడికి వచ్చాక రాస్తుందండి. సరుకులకి అయితే వచ్చామన్నమాట విజయవాడ వన్ టౌన్లో.
ఒకటేలే.
ఇక్కడ నుంచి మళ్ళీ ఇత్తడి కొనాలంట, అక్కడికి వెళ్తాం అనమాట. బావా ఎంతసేపు పట్టిద్దా కనుక్కో.
కారం అది నేను కనుక్కోలేదు. కారం కారం
త్రీ మ్యాంగోస్ తీసుకో
దీపక్,
బావా, త్రీ మ్యాంగోస్ తీసుకో.
దీపక్ బాగుందంట. దీపక్ లోనే పెద్దమ్మ
అక్కడ అయిపోయిందండి. ఇదిగోండి ఇక్కడ ఇత్తడి కొట్టుకైతే వచ్చాము. ఇత్తడి సామాన్ తీసుకుంటుందంట, ఇత్తడి సామాన్.
రెండు లీటర్లు
బావా లేదంట పెద్దది.
లేదంట, గిన్నెలే లేవంట.
అవునా, అది చూసావా? బాగుంది కదా? ఎంత బావా అది?
నైన్ ఫిఫ్టీ అంట.
బిర్యానీ ఇవి ఆ స్టైల్ ఇలా తీసుకుంటున్నాం.
ఏదైనా ప్లేట్ కావాలంటే
ఇత్తడి ప్లేట్ కావాలి, స్టీల్ ప్లేట్ కావాలి, స్టీలే పట్టుకెళ్తాను.
డేక్షా తీసుకున్నాం, అందులో లాస్ట్ మోడల్ అనమాట. ఇదిగోండి అక్కడ ఇత్తడి అయిపోయినాయి. ఇక్కడేమో జల్ జర్మన్ సిల్వర్ది ఏదో బింది కొనాలంట, తెగ ఎతికింది దొరకలేదు. ఇంకేం స్టీల్ తీసుకుంటుంది. మస్తు రేట్లు ఉన్నాయండి బాబు.
అప్సరా బాదం పాలంట, బాగుంటాయి. ఈయన బాగా తాగుతాడు.
చాలా వస్తువులు తీసుకొని వచ్చామండి. ఇంటికి వెళ్ళాక ఒకేసారి చూపిస్తాను నేను.
నాకేమో ఎక్కువైపోతాయి ఆ గ్లాస్ పాలు, తాగలేను. ఇదే నేను తాగాలి ముందు, డ్రై ఫ్రూట్స్ వస్తాయి. అదే మా తమ్ముడిని నేర్పించడానికి చూడండి పాపం, వాడికి వీడియో కాల్ చేసి మరీ చూపిస్తాను. చూపి హాయ్ చెప్పురా. వాడు ఎప్పటి నుంచో బాదం పాలు బాదం పాలు అంటున్నాడు, ఇప్పుడు తాగుతూ వాడికి వీడియో కాల్ చేసి చూపిస్తున్నాడు వాడిని నేర్పించడానికి.
ఇటు రాయే బుజ్జి తల్లి, చదువు తల్లి, ఇటు రాయే.
హలో పెద్ద జోక్ అండి. ఈ సామాన్లు తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత హ్యాండ్ వాష్కి వస్తాం కదా, అది ఫుడ్ ఆకలేస్తుంటే తినడానికి వచ్చాము. చెప్పనీయట్లేము ఆయన.
చెప్తాను, నేను మర్చిపోతాను, నువ్వు మాటలో పెట్టొద్దు. ఇప్పుడు దాకా వాళ్ళు బిల్ కట్టించుకునే వాళ్ళు ఉంటే చెప్పలేదండి. చూసావు సింక్లో అదే వాష్ బేసిన్ దగ్గర హ్యాండ్ వాష్ చేసుకుంటామా, హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత ఆ బేసిన్ కూడా కడుగుతున్నాడు నేను, చుట్టూ నీళ్ళు పోసి కడుగుతా ఉన్నాడు. అదేమంటే
హ్యాండ్ వాష్ చేసుకుంటే మొత్తం సడన్స్ పడుతుంది కదండి. మనం హ్యాండ్ వాష్ చేసిన వాటర్ వాటర్ వదిలిన తర్వాత క్లీన్ అవుతుంది ఉంటుంది కదా, నీళ్ళు పట్టుకుని చుట్టూ పోస్తాను అనమాట. వెనకమాల వచ్చే వాళ్ళు తిట్టుకోకూడదు, ఎవరు వీడు ఎలా కడుక్కున్నారని అంటారని అది అలవాటు. వీడియో తీస్తుంది వెళ్ళి
ఇప్పుడు తిన్నాక ప్లేట్ మీద కూడా పడ్డది, అంతా కూడా క్లీన్ చేయి.
అది అలా క్లీన్ చేస్తాను, అది అలా క్లీన్ చేయదు కదా.
అబ్బా ఓసిడి ఓసిడి అట్లాంటి ఓసిడి మనిషిని ఆ ఇంట్లోకి వెళ్తానని చెప్పేసి ఈ ఇల్లు శుభ్రం చేయడము అంటే మామూలుగా శుభ్రంగానే ఒకప్పుడు మేము చేసుకున్నంత క్లీన్ అయితే ఏం చేసుకోవట్లేదు, ఓర్చుకుంటున్నాడు గట్టిగా. అంటే ఆ ఇల్లు కంప్లీట్ అవ్వలేదని ఎక్కడంటాను అని చెప్పేసి ఓర్చుకొని ఇన్ని రోజులు ఉన్నాడు. ఇంకెన్ని రోజులే బావా వెళ్ళిపోతున్నా.
అమ్మయ్యా లేదు బరువు ఉందిలే,
బరువు ఉందా? ఇత్తడి గిన్నె తీసుకున్నానండి పుట్టింటి నుంచి.
ఇంటికి చూద్దాంలేండి పద.
బండి చూడండి ఎంత బాగుందో. మా ఆయన ఒక ఐదు నిమిషాలు నిల్చొని ఆ బండిని చూస్తా ఉన్నాడు అనమాట. భలే ఉంది కదండి, బ్లాక్ మంచి మ్యాట్ ఫినిష్తో ఉందండి. సూపర్ అంటే సూపర్ ఉంది బండి.
అయిపోయిందండి సరుకులు అయితే అయిపోయింది, సరుకులు తీసుకున్నాం. ఇంకా బూజులు దులిపేది ఏదో కర్ర తీసుకోవాలంట, అది తీసుకొని ఇంక బయలుదేరదాం ఇంటికి.
మాప్ స్టిక్ కర్ర.
అది.